పుంగనూరులో ఆర్యవైశ్యులు ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సందర్భంగా మాట్లాడుతూ ప్రతి ఎన్నికల్లో నామినేషన్ వేశాక ఆర్యవైశ్య సమావేశం ఆనవాయితీగా మారింది. ఆర్యవైశ్యులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటున్నాం. ఎవరు ఏ అవసరం వచ్చినా నేను ఎప్పుడూ అందుబాటులో ఉంటాను. ఈ ఎన్నికల్లో కూడా భారీ విజయం అందించాలని కోరుతున్నా. మిథున్ రెడ్డిపైన మాజీ ముఖ్యమంత్రి పోటీ చేస్తున్నారు. కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక పుంగనూరు అభివృద్ధిని అడ్డుకున్న ద్రోహి ముఖ్యమంత్రి చేసిన కాంగ్రెస్ పార్టీని నామరూపాలు లేకుండా చేశారు. వైఎస్ జగన్ను పదహారు నెలల పాటు అక్రమంగా జైల్లో పెట్టింది కిరణ్ కుమార్ రెడ్డి. అన్ని రకాలుగా మనల్ని వేధించింది. ఇప్పుడు బీజేపీ ముసుగులో ఎంపీగా పోటీ చేస్తున్నాడు. మిథున్ రెడ్డి మన నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తున్నారు. ఆయన శ్రమ వల్ల మనకు జాతీయ రహదారి కూడా వచ్చింది. మిథున్ రెడ్డిని గెలిపిస్తే మనకు మరింత మంచి చేస్తారు. ఎమ్మెల్యేగా నన్ను ఎంపీగా మిథున్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నామని అన్నారు.
మాతాకి జై, బోలో వాసవి మాతాకి. సంతోషకరమైన దినము, మంచి రోజు. ఈ రోజు కూడా ఈ రోజు కూడా ఆయన మన సత్రానికి విచ్చేస్తున్నారు. ఒకసారి లేచి నిలబడి క్లాప్స్ కొడతాం. ఇప్పుడు
ఈబీసీ నేస్తం వీటిల్లో కూడా మా ఆడవాళ్ళు బెనిఫిషరీస్ ఉన్నారు. అందరూ మీ మీతో.
two one two three one two one two three one two three. మన హృదయ స్పందన ప్రాబ్లం, మంచినీరు కొరత చాలా ఎక్కువగా ఉంది నుంచి పదిహేడు వందల వరకు చేరిపోయింది. దినం మార్చి దినం ప్రతి ఏరియాకి వాటర్ లేకుండా చేశారు. మనం ఇప్పుడు అసలు నీటి కొరత చేస్తే చాలా మందికి ఆ ఇన్సిడెంట్ కూడా గుర్తొచ్చిన అందరూ కూడా వీధుల్లో పడుకునే పరిస్థితుల్లో ఉన్న తీర్చినారు. ఇంకోటి, పుంగనూరు పట్టణంలో ప్రయాణం.
వచ్చినప్పుడల్లా నామినేషన్ వేసిన రోజు అయిపోయిన తర్వాత మన దగ్గర వచ్చి మిగతా అంతా కూడా సమావేశం అయ్యేది ఆనవాయితీ అయిపోయింది. ఇప్పుడు వరుసగా మూడు సార్లు అయింది, ఈరోజు ఇది నాలుగోసారి. మరి మీరందరూ కూడా బాగానే ఆశీర్వదిస్తూ ఉన్నారు. నేను కూడా మన సంఘం పెద్దలు ఏదడిగితే అవన్నీ కూడా చేస్తూ ఉన్నాను, శక్తివంచన లేకుండా. మీకేది కూడా శాంతి భద్రతలు బాధ కానీ ఇంకోటి కానీ లేకపోతే నాయకులు వచ్చి మిగతా పట్టణాల్లో అంతా కూడా ఆర్యవైశ్యులను ఇబ్బంది పెట్టి బ్లాక్మెయిల్ చేసి డబ్బులు అడిగేది అవన్నీ చేస్తూ ఉన్నారు. ఆ విధంగా ఇక్కడ ఏది కూడా లేకుండా శాంతియుత వాతావరణంలో మీ వ్యాపారాలు మీరు బాగా చేసుకునే విధంగా ఏ ఎవరు కూడా మీ జోలికి రాకుండా మొదటి నుంచి కూడా నేను జాగ్రత్త పడుతూ వచ్చాను. ఇప్పుడు కూడా అదే జాగ్రత్తతో పనిచేస్తాం, ఎవరికి కూడా ఇబ్బంది పెట్టాం. మీరు అందరూ కూడా మేము కోరేది ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు వస్తాయి. ఆ ఎన్నికలు వచ్చినప్పుడు ఇక్కడ నేను శాసనసభ్యుడిగా పోటీ చేస్తూ ఉన్నాను. మరి నా కుమారుడు మిథున్ పార్లమెంటుకు పోటీ చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు కొత్తగా బీజేపీ పోటీ చేస్తూ ఉన్నాడు. పార్టీ గురించి కాదు కానీ ఆ పోటీ చేసే వ్యక్తి చాలా దుర్మార్గుడు. ఎందుకంటే ఆయన మన పుంగనూరు పట్టణానికి నీళ్ళు ఇవ్వాలని నేను రోసయ్య గారు ఉన్నప్పుడు అన్నీ కూడా మంజూరు చేయించి టెండర్లు అయిపోయి పని మొదలుపెట్టేటప్పుడు రోసయ్య గారు దిగిపోవడం, ఇతను ముఖ్యమంత్రి కావడం జరిగాయి. అప్పుడు ఈ పట్టణానికి నీళ్ళు ఇవ్వకుండా ఎవరైనా ముఖ్యమంత్రి అయితే అనే మొదటి సంతకము ఏదైనా మంచి పనులకు పెడతారు. ఆ విధంగా కాకుండా ఇతను వస్తానే మన కాన్స్టిట్యున్సీలో ఉన్న వర్కులన్నీ క్యాన్సిల్ చేస్తూ ఆ పుంగనూరు పట్టణానికి నీరు ఇచ్చే ప్రక్రియను కూడా క్యాన్సిల్ చేశాడు.
మైక్ కొంచెం స్ట్రైట్గా.
మనం అక్కడ పాదయాత్ర కూడా చేశాను నేను. ఈ ఇది ఇక్కడి నుంచి మనం ఏ ప్రాజెక్ట్ నుంచి నీళ్లు తీసుకొస్తున్నాము, సదుం దగ్గర పాపిరెడ్డి గారిపల్లి అని చెప్పి పించా నది మీద కట్టిన ప్రాజెక్టు దాకా ఏ చేసినా కూడా అతను ఏం చెల్లించలేదు. అన్ని రకాల మనకు చాలా ఇబ్బందులు పెట్టాడు. ఇబ్బందులు పెట్టేదే కాకుండా ఈరోజు ఈ రాష్ట్రం రాజధాని లేకుండా పోయింది. రాష్ట్రం అసలు విడిపోకూడదు. ఇతను ముఖ్యమంత్రి అయ్యే ముందే అన్ని కండిషన్లు ఒప్పుకొని ఈ రాష్ట్రం విడిపోయేదానికి నేను సహకరిస్తాను. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టకుండా చూస్తాను, అవసరమైతే అతన్ని అరెస్ట్ చేస్తాను అని అన్ని రకాల ప్రామిసులు చేసి వచ్చి ఇక్కడేమో నా చేతిలో బెర్లిన్ స్టోన్ ఉంది, ఇది ఎప్పుడు విడిపోదు అని. అప్పుడు బెర్లిన్ విడిపోతే మధ్యలో గోడ కట్టారు. ఆ గోడలో ఒక రాయి అని చెప్పి చూపించేవాడు. అది ఎక్కడి నుంచో తెచ్చాడు మనకు తెలియదు. అదే కొట్టేసి ఆ గోడ మళ్ళా కలిపేశారు. అట్లా బెర్లిన్ స్టోన్ ఉంది నా దగ్గర, ఈ రాష్ట్రం ఎప్పుడు విడిపోదు అని చెప్పాడు. అన్ని రకాల సహకరించాడు. రాష్ట్రం విడిపోయింది. విడిపోయినాక ఎవరైతే పాపం ముఖ్యమంత్రిగా చేశారో కాంగ్రెస్ పార్టీ, ఆ కాంగ్రెస్ పార్టీ నామరూపాలు లేకుండా చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారిని పదహారు నెలలు జైల్లో పెట్టాడు. చాలా కుట్రపూరిత వ్యక్తి ఇతను. ఇతని వల్ల మన జిల్లాకు కనీసం పైసా వంతు కూడా ఏది కూడా లాభం జరగలేదు.